వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. రెగ్యులర్ చేయాలి సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే. న్యాయం చేయాలి విద్యాశాఖలో పనిచేస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే. ఆవాజ్ దో, ఆవాజ్ దో. రెగ్యులర్ చేయాలి విద్యాశాఖ సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే. ఈరోజు రెండవ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యాశాఖలో అత్యంత క్రియాశీలకంగా పనిచేస్తున్నటువంటి సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగులు రెండో రోజు రిలే నిరాహార దీక్షకు పూనుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. 13వ తారీఖు 9వ నెల 2023 రోజు నాడు మన దీక్షా శిబిరానికి వచ్చి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ యనుమల రేవంత్ రెడ్డి గారు హన్మకొండ యందు దీక్ష శిబిరానికి వచ్చి సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నెల రోజులు లేదా 100 రోజులు లోపల మీకు ప్రజా దర్బార్కి, సచివాలయానికి దర్బార్గా పిలిచి కూర్చోబెట్టి చాయ్ తాగే లోపే మిమ్మల్ని జీవో ఇచ్చి పంపిస్తానని చెప్పి మాకు భరోసా కల్పించడం జరిగింది. ఆయన మాటలని నమ్ముకొని మేము ఆత్మధైర్యంతో, మనోధైర్యంతో బతికాము. అయితే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నేటి సంవత్సరం గడిచిపోతున్నా కూడా సమగ్ర శిక్ష ఉద్యోగులకు న్యాయం జరగడం లేదు. వారికి ఏమాత్రం కూడా న్యాయం జరగకపోవడంతో పాటుగా తీవ్రమైనటువంటి శ్రమ దోపిడీకి గురై గత 20-21 సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ ప్రాతిపదికన విధులను నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి గౌరవ ప్రభుత్వానికి, శ్రీ యనుమల రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా వికారాబాద్ జిల్లా పక్షాన తెలియజేస్తా ఉన్నాం. వెంటనే స్పందించి సమగ్ర శిక్ష ఉద్యోగులను మీ సచివాలయానికి పిలిచి దర్బార్గా కూర్చోబెట్టి మాకు జీవో ఇచ్చే ప్రయత్నం చేయండి. ఇప్పటికే చాలా రకంగా శ్రమ దోపిడీకి గురై ఆర్థికంగా నష్టపోయినాం. ఏ మాత్రం కూడా ప్రయోజనము ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులకు చేకూర్చే ఏ మాత్రం ప్రయోజనం కూడా ఈ సమగ్ర శిక్ష ఉద్యోగులకు చేరడం లేదు, అందడం లేదు. కాబట్టి అన్ని రకాల సౌకర్యాలు, అన్ని రకాల ప్రయోజనాలు ఈ సమగ్ర శిక్ష ఉద్యోగులను కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఈ 2 రోజులు, మరుసటి రోజు కూడా మేము నిరసన దీక్ష, రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తాం. ప్రభుత్వం స్పందించనటువంటి పక్షంలో బరాబరుగా బాధ్యతాయుతంగా 22,000 మంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మెరుపు సమ్మెకు దిగబోతా ఉన్నాం. సమ్మె మేము తాడో పేడో తేల్చుకుంటాం. మీరు మమ్మల్ని కడుపున పెట్టుకొని ఆదుకుంటారో లేకపోతే మమ్మల్ని సంపుతారో అది మీ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఏడాది పూర్తయిన సందర్భంగా విజయోత్సవాలు జరుగుతున్నాయి. ఆ విజయోత్సవాలు కూడా సమగ్ర శిక్ష ఉద్యోగులు పూర్తి స్థాయిలో భాగస్వామ్యమై విజయోత్సవ కార్యక్రమాలని విజయవంతం చేస్తుంటే ఈ సమగ్ర శిక్ష ఉద్యోగుల్లో విజయం లేదు, ఉత్సవం లేదు.